Hello, welcome to my channel and welcome to another vlog. My early morning started with drying clothes. పని మనిషి రాలేదండి, నేనే వాషింగ్ మిషన్ వేసి అన్ని బట్టలు నీట్గా స్టాండ్ పైన వేసి డ్రై చేసుకున్నాను. ఆ తర్వాత డైలీ చోర్స్లోకి వచ్చేసాం. అదే అండి మన కిచెన్లో వంట. పిల్లల కోసం, మా కోసం బ్రేక్ఫాస్ట్, లంచ్ బాక్స్ ప్రిపరేషన్స్ ఇంకా అన్నీ స్టార్ట్ అయిపోయాయి. ఈరోజైతే లంచ్ బాక్స్లోకి, మాకు కూడా లంచ్లోకి మునగాకు పప్పు చేస్తున్నాను. Very easy recipe. ఒక కుక్కర్లో వాష్ చేసిన మునగాకు, పచ్చిమిర్చి, కట్ చేసిన ఒక ఆనియన్, కట్ చేసిన టమాటాను కూడా వేసి కొంచెం పసుపు, కొద్దిగా ఆయిల్ వేసి తగినంత వాటర్ వేసి త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుంటున్నాను. కొంచెం అంత చింతపండుని నానబెట్టుకున్నాను. ఆ తర్వాత తిరగమాత వేసుకోవడమే. సో పప్పు చాలా ఈజీ కదా, ఒకేసారి అన్నీ బాయిల్ చేసేసుకొని తిరగవాత వేసుకుంటే పప్పు రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇక్కడ మూడు విజిల్స్ కూడా వచ్చేసాయి. ఇంకో పక్క నేను పుదీనా చట్నీ చేస్తున్నానండి. పుదీనా చట్నీలో పల్లీలు వేసి చేస్తున్నాను. చాలా ఈజీ. ఇది కూడా ఎన్నోసార్లు నేను నా ఛానల్లో డీటెయిల్డ్ రెసిపీ షేర్ చేస్తున్నాను. కొంచెం సెర్చ్ చేసి చూసారంటే ఓల్డ్ రెసిపీస్లో ఈ పుదీనా పల్లీ చట్నీ కూడా ఉంటుంది. అంతగా మీకు కావాలి అంటే చెప్పండి, మళ్ళీ ఇంకొకసారి డీటెయిల్డ్గా షేర్ చేస్తాను. ఇక ఫ్రై కోసం అరటికాయ తాళింపు చేస్తున్నాను. ఇవన్నీ కూడా నేను సిక్స్ ఓ క్లాక్ స్టార్ట్ చేశానంటే ఎయిట్ ఓ క్లాక్కి ఫినిష్ అయిపోతాయండి. ఎయిట్ ఓ క్లాక్ కల్లా లంచ్ బాక్స్ అంతా కూడా సెట్ చేసేస్తాను. పాప రావడం, బ్రేక్ఫాస్ట్ చేసి ఇచ్చేస్తాను, తిని లంచ్ బాక్స్ తీసుకొని వెళ్ళిపోతుంది. సో ఓవరాల్గా ఎయిట్ థర్టీ కల్లా నాకు ఈ ప్రిపరేషన్స్ అన్నీ ఫినిష్ అయిపోతాయి. అరటికాయ అయితే నేను ముక్కలు కోసి ఒక బౌల్లో వేసి స్టీమ్ చేశాను మైక్రోవేవ్ ఓవెన్లో. చూసారు కదా, ఫోర్ మినిట్స్ పెట్టుకుంటే ఉడికిపోతుంది చక్కగా. ఆ తర్వాత ఫ్రై చేసేసుకోవచ్చు. ఇక్కడేమో బ్రేక్ఫాస్ట్కి రాగి ఇడ్లీ విత్ జొన్న రవ్వ యాడ్ చేసి చేశానండి. ఈ రెసిపీ చాలా బాగుంటుంది. మీకు కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, డీటెయిల్డ్గా చూపిస్తాను. ఇక తిరగవాతలన్నీ ఒక సెక్షన్ అండి. పప్పు ఉడికిపోయింది, పుదీనా చట్నీకి వేయించుకోవడం, గ్రైండ్ చేసుకోవడం అయిపోయింది. రెండిటికి తిరగవాతలేసి కలిపేస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవాలండి వంట. కొంచెం ప్లానింగ్ కానీ ఉంటే ఆ వంట చాలా త్వరగా అయిపోతుంది. అందుబాటులో అన్ని వస్తువులు పెట్టుకోండి. రేపు మనం ఏం చేయాలా అనుకుంటున్నామో ముందు రోజే ప్లాన్ చేసుకొని అన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఏదైతే లేదో అవి సమకూర్చుకోవాలి. ఇప్పుడు మనకి ఈజీగా ఇన్స్టా మార్ట్, బ్లింకిట్ ఇంకా ఏవేవో వచ్చేసాయి కదండి. మనం అలా ఆర్డర్ పెట్టంగానే ఫోన్లో ఇలా ఇంటికి వచ్చేస్తాయి ఓ పదహైదు నిమిషాల్లో. మా ఇంటి దగ్గర ఇన్స్టామార్ట్ అవైలబిలిటీ ఉందండి. ఇలా చిటికలో నేను ఆర్డర్ పెట్టానంటే ఇలా టెన్ మినిట్స్లో ఇంటి ముందు వాలిపోతాయి. ఏ ఇంగ్రీడియంట్స్ కావాలన్నా అవైలబిలిటీలో ఉంది. నాకైతే భలే ఉపయోగపడుతోందండి. సో ఇప్పుడు నేనైతే అరటికాయ ఫ్రై చేస్తున్నాను. ఈ అరటికాయ ముక్కల్ని జస్ట్ ఒక బౌల్లో వేసి కొంచెం నీళ్లు చిలకరించి కొద్దిగా సాల్ట్ పైన స్ప్రింకిల్ చేసుకొని మైక్రోవేవ్ ఓవెన్లో ఒక ఫోర్ మినిట్స్ పెట్టామంటే అరటికాయ మంచిగా స్టీమ్ అయిపోతుందండి. వెంటనే తాళింపు చేసేసుకోవచ్చు. ఇది నేను నేను ఫాలో అవుతున్న ఒక యూట్యూబ్ ఛానల్లో తను చెప్పిన టిప్ అనమాట. ఈ మధ్య నేను కూడా ఫాలో అవుతున్నాను. సో అన్ని వంటకాలు అయితే రెడీ అయిపోయాయి. మరి ఈరోజు నా ఇంట్లో మెను వేడి వేడి అన్నం, మునగాకు పప్పు, పుదీనా పల్లి చట్నీ, అరటికాయ ఫ్రై, రాగి ఇడ్లీ. వేడి వేడి అన్నంలో ఈ పప్పు కలిపి పిల్లలకైతే లంచ్ బాక్స్ రెడీ చేసేస్తున్నానండి. All set. ఇంకా వాళ్ళకి పంపించేయడమే తరువాయి భాగం. ఇంకా నేను కూడా బ్రేక్ఫాస్ట్ తీసేసుకున్నాను, రెడీ అయిపోయి నా డ్యూటీకి బయలుదేరేస్తాను. ఓకే అండి, ఈ వీడియో ఇంతే. రేపు ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then bye.